నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఇందిరానగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు 108 కలశాలతో శ్రీ హనుమత్ వ్రతాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సత్సంగ్ సేవారత్న డాక్టర్ జి వీరభద్రం గురువుచే ప్రత్యేక ప్రవచనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జి రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, భాస్కర్ రెడ్డి, రమేష్ బాబు, శ్రావణ్, సీతారాములు, భాస్కర్, ఈశ్వర్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు హనుమంతుడి దగ్గర రెండు అక్షతలు వేసిన జన్మ చరితార్థమే. ఎందుకంటే రామనామం పలకగానే సంగా పెట్టుకుని నైవేద్యంగా చూపించండి. మీ అందరి దగ్గర కూడా కొబ్బరి చిప్పలు వచ్చాయిగా, పీట లోపల పెట్టండి. అంటే మీ విస్తరా కానీ ప్లేట్ కానీ ఉంది కదా, దాంట్లో పెట్టుకోండి, కింద పెట్టండి.
ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, సత్యబ్రహ్మణే స్వాహ. ఓం శుక్రనీళ్ళు అమృతాభిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి. తాంబూలం రెండు అక్షతలు తీసుకోండి అయ్యా. ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రవృత్త సాంగ పరివార సువర్చలాలయ సమేత అభయాంజనేయస్వామినే నమః. ఇమౌ సదక్షిణ పూర్వక తాంబూలం సమర్పయామి. చక్షుశ్చ పశూన్ గోపాయ భూతాదో ఏ విదస్పదః అష్టాకైరవాసురాः తప్పదురభామే గోపాయ వ్యక్తాంతాయ కళ్యాణాయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రభక్తినమోదాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే. మహారాజ్ की రాజా రామచంద్ర మహారాజ్ की భగవాన్ की, ఆంజనేయ భగవాన్ की, ఆంజనేయ భగవాన్ की.
అప్పుడు ఆ బండి వెనక ఆయన ఒక ఆయన ఉండి, ఆయన వచ్చి 10 నిమిషాలు అవుతుంది. ఏమో ఎక్కడ కూర్చున్నావు ఏమిటయ్యా, బండి దిగబడింది. మరి దిగబడితే అక్కడ కూర్చుంటే ఎట్లా బయటకు వస్తుంది? రా, హనుమంతుడు వస్తాడు. రావయ్యా బాబు, నేను నడతదా అన్నాడు. ఆయన వచ్చి కూర్చున్నాడు బండి ఆయన. ఆ వెనకున్న ఆయన ఏలుతూ ఇట్లా అన్నాడు, ఏలుతూ ఇలా అన్నాడు. ఆ ఏలుతూ అన్న ఆయన ఎవరు? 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 హనుమంతుడు. అది మామూలుగా ఇవాళ దశమి గడియల్లో హనుమ యొక్క వ్రతం చేసి హనుమ యొక్క మహిమని తెలుసుకుంటున్నారా కాదు, తెలుపుతున్నారా? ఇంత గొప్ప సేవ సాధన చేస్తారు. ఇకపోతే మన శివుడికి, మన కృష్ణుడికి, మన బాబాకి మీరెవరు అనుకుంటారో మనని వారికి కేటాయించలేమా? ఉదాహరణకి హనుమత్ వ్రతం మళ్ళీ వచ్చే సంవత్సరం చేస్తారా చేయరా? ఉంటారు. ఒక పక్క ఆంజనేయ స్వామి ఉంటారు, ఆ పైన మా గురువు గారు ఉంటారు. ఇది మా యొక్క సాధన, మా యొక్క ప్రయాణం. చిరంజీవి అన్నాడు. తెలిసిన ముక్కోటి దేవతలందరూ గతించిపోయారేమో కానీ ఈయన గతించిపోరు, భవిష్యత్తు బ్రహ్మ. ఈయనకు దగ్గరగా ఉన్నాం అనుకోండి, ఫ్యూచర్ బాగుంటుంది. మీకు తెలియని విషయాలు కాదు. రేపు వారికి ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అని తెలిస్తే ఇప్పటి నుంచి అన్న బాగున్నావా సార్, బాగున్నారా, ఒకసారి కలిసి వద్దాం, ఒక దండేసి వద్దాం అన్న తెలివితేటలు ఉన్న మనకి భవిష్యత్తు బ్రహ్మని ఎంత బాగా మరి పూజ చేసుకోవాలి, వ్రతం చేసుకోవాలి. దీనివల్ల లాభం ఏమిటయ్యా? ఎన్నని చెప్పను లాభాలు, ఎన్నని చెప్పను. ఒక మనిషి జీవితము ఒక్క సత్సంగంలో మారచ్చు, ఒక్క వ్రతంలో మారచ్చు, ఒక్క పూజలో మారచ్చు. ఇది సత్సంగమే, మంచివారి కలయిక. వ్రతం సందర్భంగా కలుసుకున్నాం మనం. నాకు ఇక్కడ అనిపించింది, ఇంతకుముందు సుందరకాండ చదివాను చాలా రోజుల క్రితం, మళ్ళీ రేపు మొదలు పెట్టాలనుకుంటున్నాను. ఇది ఆయన నాకు ఇచ్చిన వరం. భగవంతునికి భక్తునికి అనుసంధానత బంధము ఏమిటంటే, భక్తుడికి ఏది కావాలో భగవంతుడు అది చేపించి ఫలమిస్తాడు, చేయకుండా ఫలం ఇవ్వటానికి లేదు. అర్థమవుతుందా? డాక్టర్ గారు మీ బంధువైనా మీకు నీరసంగా ఉంటే హాస్పిటల్కి పంపించి ఒక ఇంజక్షన్ వేపిస్తారు. ఎంత గొప్ప డాక్టర్ అయినా ఇంజక్షన్ వేయకుండా నీరసం పోదు, ఒక టాబ్లెట్ వేయకుండా నీరసం పోదు కదా. అలాగే మన పైన వారికి ఎంత ప్రేమ ఉన్నా మనం ఆ సాధన చెయ్యాలి. ఆ సాధన చేపించి ఫలితం ఇస్తారు వారిని నమ్ముకున్నటువంటి వారికి. నమ్ముకోనటువంటి వారికి తెలియక ఆ సాధన చేయక వారు బాధల్లోనే ఉండిపోతుంటారు.
నవనిధులు ఇచ్చే శక్తి హనుమకున్నది. ఒక్క డబ్బులు కాదు, ఏవి కావాలన్నా వస్తుంది. మనిషికి ఈ రోజున కావాలి, కలిసి రావాలి అంటే ఒక డబ్బే అనుకుంటున్నారు. కాదు కాదు, ధనము గొప్పదే, విలువైందే, కాదంటం లేదు. కానీ దీనికన్నా విలువైంది ఆధ్యాత్మిక ధనం. ఆధ్యాత్మిక ధనం అంత గొప్ప స్థితి రావాలి అంటే మనకు ఒక భగవంతుడితో అనుసంధానం ఉండాలి. ఏ భగవంతుడైనా కాదు. ఇక్కడ రాముల వారి గుడి హనుమంతుడు కాబట్టి ఇది చెప్తున్నాను. కృష్ణుడు అనండి, వెంకటేశ్వర స్వామి అనండి, బాబా అనండి, శివుడు అనండి, మీ ఇష్టం, ఎవరైనా కానీ పరమాత్మకి ఇవన్నీ రూపాలు, పరమాత్మ ఒక్కరే. కాబట్టి ఎక్కడో ఒక అనుసంధానత ఉండాలి. మీకు అర్థం కావడం కోసం చెప్తాను. హెల్త్ ఇన్సూరెన్స్ అంటారు. రకరకాల కంపెనీలు ఉంటాయి. ఏదో ఒక కంపెనీలో నీకు ఇన్సూరెన్స్ ఉంటే ఎప్పుడు అవసరమైనప్పుడు ఆరోగ్య సమస్య వస్తే డబ్బులు వాళ్ళు ఇచ్చేస్తారు, అవునా కదా? ఫలాని ఇన్సూరెన్స్ కంపెనీ అని లేదు. అలాగే ఫలాని దేవుడు అని కాదు, ఏదో ఒక దేవుడు. ఏ దేవుడు? నేనే సమాధానం చెప్తా. అసలు మీరు ఆలోచించక్కర్లా, డౌట్ ప్రశ్న నాదే, సమాధానం నాదే. అలాగా ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైనా పర్వాలేదు, ధనం వస్తుంది అన్నట్టుగా దేవుడు ఎవరైనా పర్వాలేదు. అది ఏ దేవుడు? నీకు దగ్గరగా ఉన్న దేవుడు. ఇప్పుడు మన ఇల్లందరికీ ఈ ఏరియాకి దగ్గరగా ఉన్నటువంటి దేవుడు ఎవరు? రాముడు. రాముడు అనగానే జై భద్రాచలం అక్కర్లా. భద్రాచలంలో ఏ రాముడు ఉన్నారో మన ఇల్లందు ఆలయంలో, రామాలయంలో ఆ రాముడే ఉన్నారు. సందేహం లేదు కదా. తర్వాత అక్కడెక్కడో 108 అడుగుల ఆంజనేయ స్వామి ఉన్నారట, చూసొద్దాం పాండే. 108 అడుగుల ఆంజనేయ స్వామిలో ఏ తత్వం ఉన్నదో ఈ పటంలో కూడా అదే తత్వం ఉన్నది. ఓకేనా? అది సరే. ఇక హనుమని నేను ఎందుకు పూజించాలి? పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఇద్దరికీ చెప్తాను. ఫస్ట్ పిల్లలు చెప్తాను. ఎందుకు అంటే మీరు చదువుతున్నారమ్మా, చదువు అయిపోయిందా? ఏం చదువుతున్నారు? అయిపోయిందా? ఇక్కడ కూర్చున్నారు ఇందాక బాలభక్త అంతా చదువుకుంటున్నటువంటి వాళ్ళే. చాలా ముచ్చటేసింది వాళ్ళు హనుమాన్ చాలీసా చదువుతుంటే. పిల్లలు ఎందుకు స్వామిని కొలవాలి అంటే, ఒకటి యశస్, కీర్తి అంటే మంచి పేరు వస్తుంది, గుడ్ స్టూడెంట్ అంటారు. రెండు జ్ఞానం, ఆయనకి నవవిధ వ్యాకరణాలు అవపోసన పట్టినటువంటి స్వామి. మూడు శరీర దారుఢ్యం అంటే ఆరోగ్యం. నాలుగు ధైర్యం, కాన్ఫిడెన్స్. పిల్లలకి రావాలి ఇవన్నీ కూడా.
అందుచేత పిల్లలకి పిలిస్తే పలికే దైవం ఎవరయ్యా అంటే హనుమంతుడు. అలా ఉండాలి. ఇక్కడ ఆలయ పూజారి గారు కానీ కమిటీ వారు కానీ అలా సేవ చేస్తున్నారు. పిల్లల చేత కూడా హనుమాన్ చాలీసా వల్లి వేపిస్తున్నారు. చాలా సంతోషం, చాలా సంతోషం. ఇక పెద్దవాళ్ళకి ఏమిటయ్యా అంటే మనకు బోలెడన్ని బాధలు భారాలు ఉంటాయి, మోస్తూ ఉండంగా. పెద్దలంటే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ఎప్పుడన్నా అనిపిస్తుంది నేను ఒంటరి వాడినే, నాకు తోడు లేరే, నాకు హెల్ప్ లేరే, నాకు సపోర్ట్ లేరే అని. మీకు బెస్ట్ సపోర్ట్ ఇచ్చేది ఎవరంటే హనుమంతుడు, ఆంజనేయ స్వామి. ఎట్లా సపోర్ట్ ఇస్తాడు? నీకు ఎట్లా కావాలంటే అట్లా సపోర్ట్ ఇస్తాడు. ఒక పెద్ద లారీ లోడ్ వచ్చింది, రాత్రి 10ంటికి వచ్చింది. అప్పుడు హమాలీలు ఎవరు లేరు, ఆ లారీ వెళ్ళిపోవాలంటున్నారు. అబ్బో ఇప్పుడు ఎట్లా? మీరు అలా అనుకుంటుండండి, హనుమ ఏంటి నాకు పరీక్ష, మన గురువు గారు చెప్పారు పని, హనుమ ఎప్పుడంటే అప్పుడు పనికి వస్తా అంటాడు, హెల్ప్ చేస్తా అన్నాడు, సపోర్ట్ చేస్తా అన్నాడు, ఏమిటి అని ఒకసారి హనుమంతుని గుర్తించుకోండి. అప్పుడే సినిమా వదిలిపెట్టి ఒక హమాలి ముఠా వాళ్ళు వస్తూ ఉంటారు, సినిమా చూసి వస్తూ ఉంటారు. ఏం సేటు గారు నిలబడ్డారు, ఇప్పుడే లారీ లోడ్ వచ్చిందా, ఎవరు లేరయ్యా. అరే ఇప్పుడు వెళ్ళి పడుకోవటమే కదా, 4 బస్తాలు దింపేద్దాం వాళ్ళు వాళ్ళు అనుకొని సేటు గారు మేము దింపేస్తా ఉంటారు. అంటే ఒక ఉదాహరణగా చెప్తున్నా, అలా కలిసి వస్తుంది హనుమదయ. అయితే ఎలా ఎలా షడ్భాగం మనుష్యానాం సప్తమం దైవ చింతనం. 6 భాగాలను కృషి చేయాలి, 7వ భాగం హనుమ పైన పెట్టాలి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.